భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గత 2 నెలలుగా యూరియా దొరకక తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతాంగం. సత్యనారాయణపురం సొసైటీలో నేడు యూరియా వచ్చిందని తెలుసుకున్న రైతులు ఒకసారిగా 200-300 మంది ఈరోజు ఉదయం 5:30 గంటల నుండే సొసైటీ వద్ద క్యూ లైన్లో నిలబడి బారులు తీరారు. వందల మంది రైతులు ఒక్కసారిగా ఎగబడడంతో లైన్లో నిలబడినటువంటి తిప్పాపురం గ్రామానికి చెందిన కారం సోమయ్య అనే రైతు ఒక్కసారిగా కుప్పకూలడంతో గమనించిన రైతులు హుటాహుటిన సత్యనారాయణపురం ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు యూరియా కొరత లేకుండా తగినంత యూరియాని సమకూర్చాలని మండలంలోని రైతులు ముక్తకంఠంతో కోరుతున్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.